హలో అందరికీ, welcome to my channel Laasri Diaries. ఎలా ఉన్నారు అందరూ? I hope you all are doing well. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ వచ్చేసి కొబ్బరి అండ్ శనగపప్పు. ముందుగా దీనికోసం ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరి ఎలా అంటే తురుము తీసుకోవాలన్నమాట. మీకు కావాలి అంటే చిన్న పీసెస్, చాలా చిన్న పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. లేదంటే కొబ్బరి తురుము తీసుకుంటేనే మీకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఒక కప్ శనగపప్పు ఒక వన్ టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సో మన ఇంట్లో ఎప్పుడు వెజిటబుల్స్ అనేవి అవైలబుల్గా ఉండవు కదా, సమ్ టైమ్స్ మనం తెచ్చుకోవడానికి కుదరకపోవచ్చు. సో అలాంటప్పుడు శనగపప్పు ఎప్పుడు మన ఇంట్లో ఉంటుంది, అలాగే కొబ్బరి కూడా ఉంటుంది కాబట్టి ఇలాంటి కర్రీస్ మనం ప్రిఫర్ చేయొచ్చు అప్పుడప్పుడు మనం. సో దీని ప్రాసెస్ వచ్చేసి అన్ని కర్రీస్ లాగానే ముందుగా పోపు పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ అనేవి మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట నార్మల్ కర్రీస్ కంటే కూడా. కొంతమంది దీన్ని స్నాక్లా కూడా తీసుకుంటారు, it's your wish ఎలా తీసుకోవాలనేది. ఇందులో ఒక ఆనియన్స్ వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. సో కొబ్బరి కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా, ఫైబర్. సో మనం డైరెక్ట్గా కొబ్బరి తినలేము, ఒకవేళ తిన్నా కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా కొబ్బరి తురుము చేసి ఏదైనా కర్రీలో ఇలా యాడ్ చేసుకున్నట్లయితే మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇది మనం పిల్లలకి స్నాక్స్లా ఇవ్వచ్చు. వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి కొంచెం స్పైస్ అనేది తక్కువగా యాడ్ చేసి ఇచ్చినా కూడా మంచిది. ఒకవేళ స్నాక్ ఐటెంలా ఇవ్వాలనుకున్నప్పుడు కొద్దిగా శనగపప్పు అనేది తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. సో ఇదైతే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇక్కడ నేను తీసుకున్న శనగపప్పు అయితే ఒక వన్ అవర్ పాటు నానబెట్టి కాస్త ఉడికించినదనమాట. కాస్త ఉడికించిన శనగపప్పుని ఇప్పుడు ఇందులో మనం పోపు ఏదైతే ఫ్రై అయిందో అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ కర్రీ ఇంకా మీకు స్పైసీనెస్ కావాలి అంటే మిర్చి పౌడర్ అనేది యాడ్ చేయకుండా ఓన్లీ గ్రీన్ చిల్లీస్, పచ్చిమిర్చి తీసుకొని అది కాస్త ఫ్రై చేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఒకవేళ మీకు స్పైసీనెస్ ఎక్కువగా కావాలి అనుకుంటే. సో శనగపప్పు వేసుకున్న తర్వాత శనగపప్పు అనేది కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక అందులోనే మనం కొబ్బరి కూర రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుని రెండు కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ మన ఛానల్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. So please like the video. And మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel for more videos.
నెక్స్ట్ ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అవుతుంది కదా. సో ఇందులో మనం ఓన్లీ సాల్ట్ మాత్రమే యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారం అంతా కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోనే మనం కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. మీకు కావాలి అంటే మీరు ఏదైనా మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడైతే మేము ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో అంతా కూడా అన్నీ కూడా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫైనల్గా. సో ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. చాలా ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Finally curry is ready to serve. Thanks for watching the video. Please like the video.